హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా మంచిగా ఉన్నా. ఇంకా నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. అక్కడైతే ఒక ప్లేస్ ఉంటుంది హ్యాపీ హోమ్ అని. అక్కడ ఫుల్ మామిడికాయ చెట్లు ఉన్నాయన్నమాట. తెంపడానికి అయితే వచ్చేసినాం. ఇంకా అన్నం తినేసి ఇక్కడైతే అక్కడ ఒక చెట్టు అక్కడ ఒక చెట్టు ఉన్నది.
ఏ ఆగు, చేతితో తెంపే, అట్లా కొట్టకు.
ఇంకా లోపలికి పోతే చాలా చెట్లు ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే చాలా కాయలు ఉన్నాయని చెప్పి ఇక్కడైతే కొన్ని అయితే తెంపుతున్నాము.
ఎందుకు అందవు? ఆగు ఆగు. గండ్ల పోయి ఎట్లా తీసుకురావాలి నేను? వావ్, ఎన్ని కాయలు ఉన్నాయో. ఏయ్
ఇక్కడైతే మస్తు చెట్లు ఉన్నాయి, ఆడొకటి ఆడొకటి ఉన్నాయి, కానీ ఫుల్ కాయలు ఉన్నాయి. ఇక ఉగాది పండుగకి తెంపుకుంటారేమో అందరూ. ఇప్పుడైతే మస్తు కాయలు ఉన్నాయి. ఇంకొక వారం రోజుల ఉగాది వస్తుంది కదా, ఇక అప్పుడు అన్నీ మాయమైపోతాయి. ఇక్కడ ఇన్నిగానం చెట్లు ఎవరు పెట్టుంటారో ఏమో అసలు తెలియదు. ఈడొక గుడి కూడా ఉంటుంది. బోనాల పండుగ అక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, మర్రి చెట్టు, అక్కడ గుడి ఉంటుంది. బోనాల పండుగ అయినప్పుడు అక్కడ చేస్తారు. ఇంకా మేము తిన్నాక ఇక్కడ మామిడికాయలు ఉంటాయి అని మా ఆయన చెప్పినాడు అనమాట. ఇంకా నేను కూడా నాకు కూడా అంత తెలియదు ఇక్కడ అన్నిగనం మామిడికాయలు ఉంటాయని. మా మా ఆయన వచ్చినప్పుడు చూసిండు. ఇంకా సరే పోదాం పా తెంపుకొద్దాం అంటే ఇక వచ్చేవారికి ఫుల్ చెట్లు ఉన్నాయన్నమాట.
మీకు ఎవరికైనా మామిడికాయలు కావాలంటే ఇక్కడ చాలా ఉన్నాయి, అసలు ఎవ్వరు పట్టించుకుంటలేరు. చెట్టు నిండా కాయలు ఉన్నాయి, తెంపుకోండి కావాలంటే. విలేజ్ సోమారం హ్యాపీ హోమ్లోకి వచ్చి తెంపుకోండి. పోనీ పోనీ ఫాస్ట్గా పోనీ.
ఎందుకంత ఎగ్జైట్మెంట్తో అన్న అంటే అక్కడ నెమలీలు కనిపించినాయి. రెండు నెమలీలు అక్కడ పరిగెత్తుతున్నాయి చూసిండ్రా. ఈకలు అయితే లేవు, నెమలీలు మొగవి అనుకుంటావి. ఆపు ఆడ కొంచెం దగ్గరికేం తీసుకుంటా వీడియో అంటే అసలు ఆపలేడు, ఇంక వెళ్ళిపోతున్నాడు. అంటే ఇంకా కొన్ని ఎక్కువ చెట్లు ఉంటాయంట, అక్కడైతే తీసుకుపోతున్నాడు. ఇక్కడైతే ఎవరు అంటే హోటల్ టైపు మరి ఎట్లా కట్టినారో తెలియదు, అట్లా క్వార్టర్స్ కట్టేసి వదిలేసినారు. అవైతే కూలిపోయినాయి మొత్తము. ఇంకా లోపలికి కొంచెం వస్తే తోటలాగా ఉందన్నమాట, ఫుల్ చెట్లు, మామిడికాయ చెట్లు. అక్కడైతే ఒక్కొక్క చెట్టే ఉంది, కానీ ఇక్కడైతే ఎన్ని చెట్లు ఉన్నాయో. పల్లెటూర్లలో మంచిగా అనిపిస్తుంది కదా, ఇట్లా ఎంత పీస్ఫుల్గా ఉంటుంది అంటే నో పొల్యూషన్, నో సౌండ్, ఏముండదు, మంచిగా ఉంది. ఇంకా ఇక్కడ మామిడికాయ చెట్లు అయితే నాకు ఫుల్ ఎంజాయ్ చేసిన నేనైతే. ఫుల్ తెంపుకున్నాం, డిక్కి మొత్తం నింపుకొని పోయినాం ఇంటికి ఈరోజు. చూసిరా ఇంత చిన్న చిన్న చెట్లకు కూడా ఇంత పెద్ద పెద్ద కాయలు ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఫుల్ అవి కనిపిస్తున్నాయి అన్ని మామిడికాయ చెట్లే.
కిందకి ఏ ఆపు, ఇంకో మంచి చేతికి అందుతున్నాయి ఈడ. ఇట్లా తెంపొద్దు, ఇట్లా తెంపుకోవాలి. ఉగాదికి ఇన్ని గనం కాయలు మనకి డిక్కీలో నింపుతూనే ఉండాలి. ఏడా చూస్తున్నా అంతదేమో. బొబ్బొబ్బో ఇన్ని గనం చెట్లే అసలుకి. ఇది అందది, ఇది ఇట్లా అర్రే చిత్తుతున్నాయి ఇది. ఆగు ఆగు, బాబా బాబా ఇన్ని చెట్లు ఊరు పెట్టుంటారు అంటే ఈ తోటనేమోనే ఎవరిదన్నా. ఎవరిదో తోట ఉన్నట్టుంది, ఇది తోట ఉన్నట్టుంది. ఏడన్నా డిక్కీలో పెట్టే నాకు చేతులు ఇగో మొత్తం ఇక్కడ ఫస్ట్ డిక్కీలే.
ఓపెన్ చేసిందా?
ఎన్ని చెట్లు ఎన్ని కాయలు, వామ్మో ఎవరు తెంపుకోతారు ఇవన్నీ? ఎవరెవరో తెంపుకోతుంటారు కదా. చి అది ఆగు, ఇది ఇది అందుతుందా నాకు? అరే అందింది అందింది. ఇది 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 ఫోన్ల మీద పడేస్తున్నావు అని ఫోన్లు ఇరిగిపోతాయి అని మీద పడుతుంది మొత్తము గది జీడి. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చెట్లు ఉన్నాయి, ఇవన్నీ మామిడి చెట్లే, అన్నిటికీ కాయలు ఉన్నాయి. ఇక్కడ హ్యాపీ హోమ్ అనమాట, ఊరు దగ్గర హ్యాపీ హోమ్ అని ఉంటుంది. అక్కడ కోట్రస్లు కట్టి వదిలేసిరు. అక్కడ దగ్గరలో మాకైతే చెట్లు అయితే కనిపించినాయి అనమాట. చూడండి చేతికి అందుతున్నాయి కాయలైతే. వావ్ ఎన్ని చెట్లు ఎవరు పెట్టిర్రో ఏమో కానీ. అబ్బో అబ్బో కింద పడ్డది ఇది. అన్ని కాయలు దింపుతూనే ఉన్నాం, ఇంకా మస్తు కాయలు ఉన్నాయి. అవును చెట్టుకు తెంపుతున్నావు, చేతికి అందుతున్నాయి కాయలు. వావ్ ఎవరు వస్తారు? డిక్కి నింపేస్తున్నాం డిక్కి. ఏయి నువ్వెయ్యి, చేతికి అందుతున్నాయి కాయలు. ఎక్కు దీని మీదకి ఎక్కు. ఇష్యూ అయింది, ఉష్యూ ఈడ ఎవరో ఉన్నట్టు. కింద పడేయకు. ఎవరు వస్తారే మెంటలా నీకు? పిచ్చా నీకు? నేను చెయ్యి పట్టుతుండే నాకు చెయ్యికియకుండా కింద పడేస్తావు. ఏబా కింద పడేయకు. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ కింద పడేయకు నువ్వు చెప్తున్నా. ఇటు నా చేతికి. అటు సైడ్ ఉన్నాయి చూడు, అటు సైడ్, అటు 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 సైడ్ ఉన్నాయి. అగో అగో ఇటు ఇటు గిటు గిటు.
మామిడికాయలు అమ్ముకోవచ్చు సాయి మనము. ఎవరేమంటారు ఈడ, ఎవరున్నారని. గిన్ని కాయలు అయ్యో ఇక్కడ ఉన్నాయి. గివి తెంపు, గివి తెంపు, గిది గిది తెంపు, గిది అట్లే తెంపకే. ఇగో మొత్తం జీడిగా ఆరుతుంది. బండి నాకు ఆగుతుంది. అది చేసే అన్ని దొంగ పనులు మళ్ళీ ఓ పెద్ద ఇదా. డిక్కి నింపేసిన అటు ఇటు చేసి. అయ్యా ఎట్లా మరి?
అటు ఇటు చేసి డిక్ అయితే నింపేసినాము. ఇంకా ఇంటికైతే బయలుదేరుతుంటే మద్దల దారిలో మా అన్న వాళ్ళు కలిసినారనమాట. ఇంకా మా అన్న వాళ్ళు ఒక టెంపుల్కి వెళ్తున్నామంటే నేను కూడా ఆటోలో అయితే ఎక్కేసిన. ఇంకా మా ఆయన మా ఇంటికి వెళ్ళిపోయిండు.
అవి తీసుకో, కవర్లే కవర్లా.
ఇంకా అవైతే ఒక కవర్లో వేసి పెట్టమని చెప్పిన. ఇంకా మా ఆయన అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంకా మా అన్న బిడ్డ అనమాట తను.
నా వీడియోస్ చూస్తారా మీరు?
చూసాను. రాని అని కొట్టింది సార్.
ఇంకా మా అన్న అయితే పిల్లలందరినీ ఆటోలో ఎక్కించుకొని మంచిగా టెంపుల్కి వచ్చేస్తున్నాడు. ఇంకా మధ్యలో దారిలో నేను కూడా ఎక్కేసిన, చూద్దామని. ఎప్పుడు చూడలేను ఈ రూట్లో అయితే, ఎప్పుడు అసలు ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము. ఇక్కడైతే ఒక టెంపుల్ ఉందంట, అక్కడ ఆడుకోవడానికి కూడా ఉన్నాయంట, నాకు తెలియదు. ఇక్కడ చూసిండ్రా కేసీఆర్ కట్టించిన ఇల్లులు సేమ్ బూత్ బంగ్లా లెక్క ఉన్నాయన్నమాట. సగం కట్టేసి వదిలేసిర్రు, కానీ ఎవరో ఉంటున్నారు అక్కడ కొంతమంది అయితే. ఇంకా పచ్చని పొలాలు, ఇంకా వాగు కడుతున్నారు ఇక్కడ. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇదైతే కృష్ణ మందిర్ అంట, అంటే గోశాల లాగా, గోష్ అంటే ఆవులు ఉన్నాయి దాంట్లో ఫుల్గా. ఇంకా మా పిల్లలందరూ దిగి దిగేస్తున్నారు. అక్కడ ఆడుకోవడానికి కూడా ఉన్నాయంట, లోపలికి వెళ్ళినాక చూద్దాము. మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం పిల్లల్ని తీసుకొని. ఇంకా మా అత్త ఉంది చూసిండ్రా, మా అన్న వాళ్ళ ఇంటికి పోతా అని రెడీ అయింది, ఆటోలు ఎక్కి కూర్చుంది చూడండి. ఇంకా వచ్చేసింది ఇల్లు అనుకుంటుంది. ఇక మేమేమో గుడికి వచ్చినాము, ఏడికి పోతున్నాం అని అడుగుతుంది అల్ల నుంచి. ఇంకా గుళ్ళకైతే వెళ్ళిపోతున్నాం లోపలికి. అక్కడ ఒక కుక్క ఉంది, ఆ కుక్క చూస్తుంది అనమాట, ఏమన్నా తెచ్చినారా వేస్తారా తినడానికి అని చెప్పి. అంటే ఇక్కడ బాగా అమాస రోజు చాలా మంది వస్తారంట చూడడానికి, టెంపుల్లో పూజ అవుతుందంట. నాకైతే తెలియదు, ఫస్ట్ టైం అనమాట రావడం.
ఏం మనది సేమ్ మన టామీ లాగా.
అయితే ఎప్పుడో వస్తే ఎట్లా చేస్తున్నా దానికి తెలియదు.
దేంద్రా ఇది? ఇది గుడిరా, టెంపుల్. మనకే తెలియదు ఇన్ని రోజుల నుంచి. ఇప్పుడు కొత్తగా కట్టిరా ఇది? అవునా, కొత్తగా కట్టిరా అనుకున్నా నేను.
ఇదా? ఆహా, వావ్, గోవులు ఉన్నాయి ఇక్కడ, గోశాల ఉంది. అదే
ఈ ప్లేస్ ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందన్నమాట. ఫ్రీ ప్లేస్, పచ్చని పొలాల మధ్యలో ఇదైతే ఉంది. ఇక్కడ చాలా ఆవులు ఉన్నాయి, మొత్తం ఆవులే ఉన్నాయి, ఇంకేం లేవు. చాలా ప్లే పెద్ద ప్లేస్లో ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఇది కృష్ణుడి టెంపుల్. ఇంకా కృష్ణుడిది ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది కొంచెం లోపలికి. ఇంకా మేమైతే కొద్దిసేపు అయితే ఆడుకున్నాం. అక్కడ ఉయ్యాలలు అవన్నీ ఉన్నాయి. భలే అనిపించింది నాకైతే. నేను ఉయ్యాల చూడంగానే ఫస్ట్ ఊరికి పోయినా.
వావ్, మంచిగా ఉన్నాయి ఆడుకోవడానికి. ఏ మెల్లగా జారు జారు, చో లో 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 మెల్లగా రావాలి, లో పడుతూ మెల్లగా రా, మెల్లగా. అబ్బా నేను ఒక్కసారి ఊగుతారా ప్లీజ్ రా.
మమ్మీ ఊగుతలేదు.
ఏ ఇగో ఇట్లా ఇట్లా అను,
కాలు కిందికని.
కాల అంతలే,
ఆ
ఇగో ఇట్లా వెనకాలకి ముందుకు అనాలి.
కాల అంతలే.
ఏ ఒర్రకు.
మమ్మీ
ఇది ఫస్ట్ ఆడుండే ఇవి.
అవునా?
ఆ మేము వచ్చినప్పుడు ఇది ఉండే, ఆడుండే కదా నాన్న, ఇప్పుడు ఈడ పెట్టిర్రు.
మళ్ళీ తీసేసి పెట్టినట్టు.
ఇలాంటి రెండు ఉండే, అవి అది కూడా ఉండే, అది తీసేసిర్రు.
అమ్మో ఇవి గట్టిగానే ఉన్నాయిగా.
ఆ ఓయమ్మ,
అది ఒత్తినావా? అది ఒత్తినావా?
వచ్చిన
వీడియో రికార్డ్ అయింది.
అంత రికార్డ్ అవుతుంది. మమ్మీ ఇట్రా దించు.
నువ్వు ఊగుతావా?
వినాయక ఆ పూజలు చేస్తారు దేవునికి.
పూజలు చేస్తురా? ఆహా,
అమాస అమాస ఫుల్ ఉంటది ఇలా.
జనాలు వస్తారా?
ఆ ఎక్కడెక్కడికైనా వస్తారు.
ఆహా,
ఆయన ఆ రోజు మనకు చెప్పిండు కదా అమాస రోజు రెండు రోజులలో అమాస ఉంది రండమ్మా అని చెప్పిండు. పూజ చేయించుకున్నాం ఆడ ఆ రోజు వచ్చిన రోజు.
మెల్లగా మెల్లగా పడతారు, కింద ఏం లేదు.
ఆ రోజు పంతులు ఉండే.
ఏయ్ ఎందుకు అరుస్తున్నావు?
ఊగవా నాన్న? అయ్యో ఊగు.
ఊగు.
నువ్వు బేట
ఉల్టాకి నువ్వు
నువ్వే ఊగుతున్నావు ఎలా?
పెరిగిపోతా. చిన్న నువ్వు చిన్నపిల్లవా ఏమన్నా? అయ్యో.
నేనేదో ఉల్లగొడతాను.
అది నువ్వైందంటే వాళ్ళు నన్ను తీస్తారు ఫస్ట్.
జారిపోను మిమ్మల్ని. నువ్వు జారిపో చిన్నమాము, పో జారిపో. జారవా? ఊపు ఊపు.
పడతా నేను.
ఏయ్ మెల్లగా. మస్తు మామిడికాయలు డిక్కి నింపినాం,
అంటే మేము మామిడికాయలు కాలే వచ్చిన మా పెద్ద అప్పటి నుంచి ఉడుతుంది.
మస్తు మామిడికాయలు ఉన్నాయి ఆడ.
ఏ పెద్ద మామ ఇట్లా ఉండాలి.
ఊగురా ఊగు. ఏ మెల్లగా రండి మీరు,
అవునా, ఈడ అది లేదు కదా, ఉసుకుంటేనేమో ఏం కాదు.
అది లేదు పడిపోతారు.
మా చిన్నమ్మము ఆడ జారబండ జారుకుంటా కింద పడ్డది, ఫుల్ ఏడ్చింది. ఇంకా అదంతా వీడియో తీయలేను, మళ్ళీ ఏమన్నా కాపీరైట్ లాగా పడుతుందేమో అని మస్తు భయం వేసింది మాకైతే. ముంగట ఇట్లా పడిపోయింది అనమాట జారుకుంటా. ఇంకా ఆమె కొద్దిసేపటికి ఇంకా కామ్ అయిపోయింది. ఇంకా మా అన్న ఎత్తుకుని ఓదారుస్తున్నాడు, ఇంకా మావాడు ఉయ్యాలు ఊగుతున్నాడు. వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు ఇక్కడికి వచ్చి. మంచిగా ఆడుకోవడానికి అయితే ప్లేస్ ఫుల్ ఉంది ఇక్కడ పిల్లలకి. అమావాస్య రోజు ఈ గుడి దగ్గర బాగా పూజలు అవుతాయంట, మార్వాడీస్ వాళ్ళందరూ వస్తారంట ఇక్కడికి. అంటే మనం కూడా వెళ్ళొచ్చు. అమావాస్య రోజు బాగా పూజలు అవుతాయి, చాలా మంది వస్తారు, అన్నదానం చేస్తారని కూడా చెప్పినారనమాట మా వదిన అయితే చెప్పింది. ఇంకా వీళ్ళు వచ్చేసి మా పెద్దొదిన మా పెద్దన్న అన్నమాట. ఇంకా వాళ్ళ పిల్లలు వాళ్ళు. ఇంకా చిన్నామె ఇంకో మా అద్దెలన్న అని చెప్పిన కదా ఆయన బిడ్డ చిన్నామె. ఇంకా అక్కడ ఎక్కి చూస్తున్నారు అటు సైడ్ ఏముందా అని. ఇంకా మనం ఊకుంటామా, మనకు అసలే ఇంకా ఆతృత ఎక్కువ కదా, అందుకని చెప్పి నేను కూడా పోయి ఏమున్నాయా అని చూస్తే ఫుల్ పచ్చని పొలాలు అయితే ఉన్నాయి అక్కడ సైడ్ మొత్తం. ఇక్కడ నుంచి మొదలెడితే మొత్తం అవన్నీ పచ్చని పొలాలు. ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట, సౌండ్ లేదు, ఏమీ లేదు, పొల్యూషన్ లేదు, మంచిగా అనిపించింది ఉన్నంతసేపు. ఊర్లలోనే ఇట్లా ఇట్లాంటి వాతావరణం ఉంటుంది, మన సిటీలో అయితే మొత్తం పొల్యూషన్తో నిండిపోయి ఉంటుంది కదా. ఇంకా మాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలాసేపు ఉన్నాము అక్కడ, ఒక చీకటి అయ్యేదాకా ఉన్నాము. ఇంకా ఆవులు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ.
ఉంది ప్లేస్ అంటే రీసెంట్గానే కట్టినట్టున్నారు, మాకు తెలియదు. ఇప్పుడు వచ్చిన నేను చూడ్డానికి. ఇక్కడ అన్ని గోవులు ఉన్నాయి, భలే ఉంది ప్లేస్ అయితే ప్రశాంతంగా, అసలు ఎవ్వరు లేరు. అక్కడ మా వాళ్ళు ఆడుకుంటారు మంచిగా. చూడండి చీకటి అయిపోతుంది. వావ్, ఎన్ని గోశాల గోవులు ఇవన్నీ. చాలా పెద్ద ప్లేస్ ఉంది, అన్నీ అవే ఉన్నాయి, గోవు గోవులు ఉన్నాయి ఇక్కడ, అన్ని ఆవులు ఆవులు కదా.
అయ్యా చూసి పోతున్నాను, దాన్ని పట్టుకుందామన్నా మనల్ని చూస్తున్నారు. అర్థమైంది అంతే.
అయ్యో ఏమన్నా పెడతారేమో అని,
అయ్యో
ఏమన్నా పెడతారేమో అని చూస్తున్నాయి.
నేను ఏం తీసుకురాను అయ్యో, ఇట్లానే అనిపిస్తుంది ఇప్పుడు.
వచ్చినప్పుడు రావాలి ఎప్పుడన్నా మనం. అవో అవన్నీ అందుకే చూస్తున్నట్టున్నాయి.
అంటే ఇక్కడ వచ్చే వాళ్ళు అన్ని వాటికి ఏమైనా మేత తీసుకొచ్చి వేస్తారు.
అదే అందుకే మనం కూడా అరటి పండ్లు తెచ్చేది ఉండే.
అరటి పండ్లు కాదురా, పిండి గోధుమలు నానబెట్టి అవన్నీ
అవు అది ఓ ఏమో ఉత్తిగానే తిరుగుతున్నాయి.
ఇవన్నీ అవే పెంచి ఇవన్నీ రానా
అవి చూస్తున్నాయి. అవో ఏమన్నా తెచ్చిన. అంటే వీళ్ళు ఎక్కడి నుంచి?
పెంచినాయి పెంచినాయి కదా ఇవి, సాగుతున్నాయి కదా.
వావ్ అమ్మో
ఏమని ఫస్ట్ మనకు భయం అనిపిస్తుంది కానీ తర్వాత ఏమని ఆవులు కుక్కలేనా?
అన్నీ ఆవులే ఉన్నాయి ఆల్మోస్ట్.
ఆవులే
అయ్యో చిన్న చిన్న ఆవులు, బుడ్డి బుడ్డి ఆవులు.
ఏమని ఇగో ఇవి వండుకున్నాయి కదా ఇట్లా, ఇగో ఇగో సరే ఇగో ఇగో పండుకున్నాయి ఇగో
ఏమని?
ఏమని ఇగో నేను చేయబట్టుకుంటా, నేను చేయబట్టుకుంటా, నా చేయబట్టుకుంటా.
సరే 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 దా. వాళ్ళు ఎటో పోతుర్రు వాళ్ళు.
వాళ్ళు ఇక్కడ ఊరు మళ్ళీ ఇటే వస్తారు, చెప్తే వింటలేరు.
చీకటి అవుతుంది. వెలుగున్నప్పుడు వచ్చేది ఉండే అసలు. వీళ్ళు ఎవరు ఏమంటలేరు అసలు.
ఇది ఎవరిది అందరిది మరి
అవునా?
ఊరు, మన ఊరిలో అంటే ఎవరు ఏం అనేది అవసరం లేదు. వాళ్ళు
అయిపోయింది, మళ్ళీ తిరిగి వస్తుర్రు ఇక, ఏం లేనట్టుంది అటు.
నేను చెప్పినానా మళ్ళీ ఇటే వస్తారని. ఇగో ఇక్కడ నుంచి మనది ఉంది కదా, మన జాగలకి కొంచెము ప్లేస్ తీసుకురంట వీళ్ళు.
వీళ్ళ పైసలు ఇచ్చిరా మరి?
అందుకే ఇయ్యలే, మనం ఖాళీ ప్లేస్ ఉంది కదా, అయితే కొంచెం ఇట్లా కాంపౌండ్ జరిపి కట్టిరంట. అదే అంటుండ అన్న.
ఆహా
ఇప్పుడు మనది దీని పక్కన మనదే.
అవునా?
అందుకే చూద్దాం రా అంటుండు మరి.
ఆహా ఇది మనదా?
అట్లా
ఇక్కడ నుంచి జాలి ఉన్నదా నుంచి?
ఇక జాలి ఉంచాం ఇది. ఇగో ఇగో ఈ జాగా మనదేనంట.
మరి ఎందుకు కాలు కట్టుకుర్రు అట్లా?
కాలేదు మాది.
ఖాళీ వదిలింది కదా స్థలం, మరి ఎవరో వస్తారని
ఖాళీ లేదు, బావి ఉండే, బావి అమ్ముకున్నారు వాళ్ళు. బావి మొన్నదాళ్ళం మీరు. ఇగో ఇటు నుంచి మీరు చేసినాం మేము. ఇగో ఇటు ఇట్లా ఆరు మీటర్లు
అట్లా. ఇప్పుడు మన ఇగో ఇప్పుడు మనం అక్కడికి చూస్తే ఇప్పుడు మన జాగలకి ఉంటది గోడ.
అవునా?
ఇప్పుడు వీళ్ళతో మాట్లాడాలి ఇప్పుడు గోశాలలో.
ఇది గట్టు వాళ్ళది, గట్టు వాళ్ళది, ఇది గట్టు. కాకపోతే మనదే అది. ఇది ఉందో చూసినావా? ఈ జాగా అంతా మనది. ఈ జాగా ఉందా?
మరి అట్లా ఎట్లా కట్టుకుర్రు వీళ్ళు?
ఏమో తెలియదు, అమ్మాయిలు ఉన్నారు.
చూడవు కదరా మనం.
ఎప్పుడో ఒకసారి వస్తాం అట్లా. ఇగో పెంట తీసుకోవాలి. ఇగో మనము చెట్లు పెడతాం కదా, చెట్లకి చెట్లకి మనకు పెంటేస్తాం కదా.
తీసుకోదమ్మా కొంచెం. అవును తీసుకోదమ్మా.
ఇగో ఇది గో
అమ్మ అమ్మేసింది చెట్లను అమ్మేసింది నాలుగు వేలకు.
ఇవా ఇప్పుడు అమ్మ చెప్పేది ఇవేనా చెట్లు?
ఆ. ఇంత పెద్ద చెట్లు నాలుగు చె- నాలుగు వేలు ఇచ్చిర్రు అని. ఇంత పెద్ద చెట్లు నాలుగు వేలు ఇస్తారు.
ఇచ్చ
ఆ రోజుల్లో ఒక్క చెట్టుకు రెండు వేల మూడు వేలు తీసుకోవచ్చు.
గిది తీసుకోదమ్మా. ఇప్పుడు కవర్ లేదు కదా,
మన చెట్లకి ఇగో ఇప్పుడు ఇది అచ్చమైన గోవు పెండ ఇది.
ఎట్లా తీసుకోవాలి?
ఎట్లా
గీ సంచిలో వేసుకుందామా? ఆడికి పోయినాక ఏదన్నా చెట్లు పెడదామని చూస్తున్నా నేను కూడా.
గోశాల గోవు
పెండ ఇది గో కొంచెం చాలు, ఇంటికి పోయినాక పెట్టుకుంటా.
తెలుసా నీకు? బయట తినే ఆవుల పెండ బాగాలేదు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళేం పెంచుతారు కదా, మంచి దానా గడ్డి వేసి పెంచుతారు కదా. ఇప్పుడు అచ్చమైన గోవు పెండ అంటే ఇదే.
ఆహా.
ఇవి బయట వదలరు కదా అన్ని పిచ్చి పిచ్చి తినడానికి. వీళ్ళు వీళ్ళే వేసి పెంచుతారు ఇవి.
ఏమొద్దు గుళ్ళకి వెళ్ళిపోదాం పరిగా.
ఇంకా అక్కడైతే పూజ స్టార్ట్ అయింది, గంటల సౌండ్ వినబడుతుంది, పాటలు కూడా బాగా పెట్టినారు. ఇదైతే ఆవులకి మేత, ఇంకా తౌడు అవన్నీ ఉన్నాయి. ఇంకా ఫుల్ ఆవులు ఉన్నాయి ఇక్కడైతే, అన్ని పెంచుకుంటున్నారు మంచిగా, వీటికి మంచిగా చూస్తున్నారు. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా మస్తు చీకటి అయిపోతుంది, అంటే సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది అట్లా. ఇంకా మా అన్నయ్య ఏమో దాంతో ఆడుకుంటున్నాడు దూడతోని, అదేమో ఉరుకుతుంది అనమాట, ఉండలేదు ఒక దగ్గర. ఇంకా మా పొట్టిదేమో ఏడుస్తుంది, అంటే మా పొట్టిదానికి ముందే ఫుల్ భయము, ఇంకా అట్లా ఏడుస్తుంది అని చెప్పి ఇంకా దాని అయితే వదిలేసిండు. ఊరికనే ఏడుస్తుంది చిన్న వాటికి, ఇంకా అదైతే ఉరుకుతుంది దూడ. ఫోటో తీస్తా అంటే మళ్ళీ అయితే ఎత్తుకున్నాడు మా అన్న. చూడండి ఎంత చిన్న ఆవు కదా. ఇంకా ఫొటోస్ రెండు మూడు అయితే తీసిన అన్నని, కానీ చీకటి ఉంది కదా సరిగ్గా రాలేవు ఫొటోస్ అయితే, కొంచెం వెలుగుంటే బాగుండేది. ఇంకా టెంపుల్ చూసుకుంటూ రిటర్న్ అయిపోయినాం అనమాట. చూసినారా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది ఇక్కడ, కృష్ణుడి టెంపుల్ కూడా ఉంది. ఇంకా మళ్ళీ ఆటోలో అయితే ఎక్కేసినాం, ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా చీకటి అయింది కదా, వీడియో క్లారిటీ ఉండదు. ఇంటికైతే వచ్చేసినాం. మా ఆయన వచ్చేవారికి మామిడికాయలు ఒక సంచి లేచి పెట్టిండు. ఇంకా మా వదిన చెప్తుంది అన్ననే తెంపిండు, నువ్వేం చేసినావు ఇంతసేపు అని. ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయినాం, పిల్లలకి ఎగ్జామ్స్ కదా. ఇంకా మీకు వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.